మంచి డీజిల్ కార్ని ఈరోజు మీ ముందర తీసుకొచ్చేసాను. ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం.
హలో అందరికీ, welcome back to Sri Sai cars YouTube channel. నేనైతే ఈరోజు మీ ముందుకి మంచి బడ్జెట్లో డీజిల్ వేరియంట్లో కార్ తీసుకొచ్చేసానండి. ఈ కార్ వచ్చేసి మారుతి Swift Dzire diesel version అండి. చాలామంది డీజిల్ వర్షన్లో కార్స్ ఉంటే తీసుకురండి మేడం అని చెప్తున్నారు. ఈ కార్ మీకోసమేనండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాము. ఈ కార్ డీటెయిల్స్లోకి వచ్చేస్తే మారుతి Swift Dzire VDI అండి, diesel variant car, VDI diesel variant car, 2014 model అండి. చాలా నీట్గా ఉంది వెహికల్. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ మంచి కండిషన్లో ఉందండి. అండ్ చాలా లెస్ స్క్రాచెస్ ఉన్నాయి. స్క్రాచ్లెస్ కార్ అని చెప్పుకోవచ్చు. నేను మీకు చూపిస్తున్నాను కదా దగ్గర నుండి కార్ యొక్క. అండ్ చాలా నీట్గా ఉంది. అండ్ మీరు డైరెక్ట్ లైవ్ లొకేషన్కి వస్తే కనుక మంచి టెస్ట్ డ్రైవ్ చేసుకొని చూసుకోవచ్చు, అన్నీ చెక్ చేసుకోవచ్చు. అండ్ చాలా నీట్గా ఉందండి వెహికల్, వైట్ కలర్లో ఉంది. అండ్ ఈ కార్ ప్రైస్ వచ్చేసి 4,80,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గుతుంది. వెహికల్ చాలా బాగుందండి. అండ్ ఒకసారి నేను ఫ్రంట్ సైడ్, కార్ యొక్క ఫ్రంట్ సైడ్ పార్ట్ చూపిస్తున్నాను, చూసుకోండి. చాలా నీట్గా ఉంది వెహికల్ కూడా. అండ్ ఈ కార్ పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉందండి. ఈ కార్ పైన ఫైనాన్స్ కూడా వస్తుందండి. ఫైనాన్స్ కూడా మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి. మీకేం నో ప్రాబ్లం అండి. నేను ఇప్పుడు కార్ యొక్క డ్రైవర్ సైడ్ పార్ట్ చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. చాలా నీట్గా ఉంది. ఎక్స్టీరియర్ బాగుంది, ఇంటీరియర్ కూడా బాగుంది. డిజైర్ కార్స్లో బూట్ స్పేస్ కూడా చాలా మంచిగా వస్తుంది. అండ్ టైర్స్ పర్సంటేజ్ కూడా మంచిగానే ఉందండి. మీరు డైరెక్ట్ వస్తే కనుక టెస్ట్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చు, అన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు అండి. పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్గా ఉంది. మనం ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. మనకి ఇంటీరియర్లో 4 power windows, lock unlock system, mirror adjustment system. ఒకసారి సీట్స్ కూడా చూసుకోండి, చాలా మంచి లైఫ్ ఉంది సీట్స్లో కూడా. అసలు ఎటువంటి వర్క్ లేదండి కార్కి అయితే, చాలా బాగా మెయింటైన్ చేశారు. వెల్ మెయింటైన్ కార్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో టచ్ స్క్రీన్ కూడా ఉంది. మంచి ఏసీ కూడా చాలా చిల్డ్గా వస్తుందండి. అండ్ డాష్ బోర్డ్ కానీ చాలా వెల్ మెయింటైన్, టచ్ స్క్రీన్ ఉంది. అండ్ చాలా నీట్గా ఉంది. ఒక్కసారి మనం మీటర్ రీడింగ్ చూసుకోండి, 60,000 driven. And seats, back side seats కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉందండి. వెల్ మెయింటైన్ కార్ అని చెప్పుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి చెప్పాను కదండి, 4,80,000 నెగోషియబుల్. మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్, ఇంకా మంచి కార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. 3 lakhs budget నుండి 12 lakhs budget వరకు ఉన్నాయండి. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Signing off Sri Sai cars.